ఎవరు అనుకుని భయపడ్డావా మన దేశం చూసి అక్కడ గురువు గారు దెబ్బతిన్నారు ఇక్కడ నువ్వు దెబ్బతిన్నావు ఎలా ఉంది దెబ్బ మీద దెబ్బ అది సరే మీ గురువు గారు అక్కడ గురువు గారా రీటా మాట చెప్పాను దూసుకుపోయినాడు చూట కంగారు పడకండి స్నేహితుణ్ణి శేఖర్ స్నేహితుడు శేఖర్ మీకు బాగా తెలుసా త్వరలోనే పెళ్లి చేసుకుందాం అనుకున్నాం అతను ఎవరు చంపారు వాళ్ళే వాళ్ళే అంటే ప్లీజ్ మీరిక్కడే మాట్లాడుతూ వాళ్ళ మనుషులు ఈ హోటల్లోనే ఉన్నారు అతను వాళ్ళ మనిషేనా ప్లీజ్ సరే ఎక్కడ కలుసుకుందాం రేపు ఉదయం పది గంటలకి హలో రేటా గుడ్ మార్నింగ్ గు నుంచి వెయిట్ చేస్తున్నారా లేదు నేను ఇప్పుడే వచ్చాను అలా బోట్లో కూర్చొని మాట్లాడుకుందాం థ్యాంక్ యూ Glad to meet you, Mr. Baker. <coughs> Ba

వెల్కమ్ మిస్టర్ ఏజెంట్ గోపే వెల్కమ్ మిస్టర్ ఎయిర్పోర్ట్ లో చూసావుగా మా తడాక మా దారికి అర్థం వచ్చిన వాళ్ళెవ్వరు ఇంతవరకు ప్రాణాలతో బయట పడలేదు ఇప్పుడు నీ గడ్జెట్ చూసావా హాయిగా బ్రతకవలసిన వయసులో దిక్కులేని చవచస్తున్నావు కానీ ఒక్క మాట ఇంటి బ్రతుకుతావు చూడు నువ్వు సై అంటే ఈ వజ్రాలన్నీ నీవే వీటి ఖరీదంతో తెలుసా కోటి రూపాయలు ఎక్కడే మా బాతిని కోసం స్వయంగా పంపించాడు